ప్రియ స్నేహితులారా, క్రీస్తునందు ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి చేరవచ్చిన మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. కొన్ని సందర్భాల్లో నేను పనులను బట్టి వాట్సాప్ లింక్ ఆయా గ్రూపుల్లో కానీ వ్యక్తిగతంగా కానీ అప్లోడ్ చేయడం ఆలస్యం జరగచ్చు. కానీ వాక్యం మాత్రం ఏ దినం నా దినం యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది. కనుక మీరు యూట్యూబ్ను ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పైన బెల్ బటన్ని ప్రెస్ చేస్తే మీ యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ఆ బెల్ బటన్లో వాక్యం అప్లోడ్ అవ్వగానే నోటిఫికేషన్ వస్తుందని గమనించాల్సిందిగా మనవి చేస్తున్నాను. కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకవేళ లింక్ పెట్టడం ఆలస్యమైనా మీరు వాటిని వెంటనే వినడానికి ఆస్కారం ఉంటుంది. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, గలతీలకు రాయబడినటువంటి పత్రిక ధారావాహికంగా ధ్యానించుకుంటా ఉన్నాం. నేటి ఉదయకాలము 3వ అధ్యాయంలో 3వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. పౌలు గారు గలతీ సంఘంలోని విశ్వాసులతో మాట్లాడుతూ, అయ్యో అవివేకులైనటువంటి గలతీయులారా, మీరు ఆత్మీయముగా ఆరంభించి శరీరానుసారంగా ముగించుటకు సాధ్యపడుతుందా రక్షణ జీవితం? ఆత్మీయ జీవితాన్ని విశ్వాసంతో ప్రారంభించి సొంత క్రియలతో దాన్ని నెరవేర్చగలను, నిలుపుకొనగలను అని అనుకుంటున్నారా అని ఒక ప్రశ్నతో వారిని హెచ్చరిస్తూ ఉన్నారు. పౌలు గారు రెటారిక్ నేర్చుకున్నారు. రెటారిక్ అంటే చలోక్తి. ఒక ప్రశ్నను సంధిస్తూ ప్రశ్నలో నుంచి వారు గ్రహింపు పొంది వారి జవాబుని తెలుసుకొనుటకు పురికొల్పేటువంటి ఒక విధానాన్ని రెటారిక్ అంటారు. అటువంటి విద్యలో వారు ప్రావీణ్యం కలిగినటువంటి వారు. మరి ఇక్కడ ఆత్మీయ జీవితం గురించినటువంటి ఒక ప్రశ్నను వాళ్ళని సంధిస్తూ ఉన్నారు. మీరు ఆత్మీయంగా మొదలుపెట్టినారు, విశ్వాసంగా ప్రారంభించినారు, పరిశుద్ధాత్మని మీద మీ హృదయాన్ని నిలుపుకొని పరిశుద్ధాత్మ నడిపింపుతో ప్రారంభమైనటువంటి మీ ఆత్మీయ జీవితం మీ సొంత క్రియలతో, శరీరానుసారమైనటువంటి క్రియలతో దాన్ని నెరవేర్చగలను, నిలుపుకొనగలనని ఎలా భావిస్తూ ఉన్నారు అనే ప్రశ్న. ఒక సేవకులు నాతో ఒకరోజు మాట్లాడినారు. కేవలం క్రైస్తవులే కాక ప్రపంచమంతా కూడా భక్తి విశ్వాసం కన్నా ఆచారాలు, అలవాట్ల వైపు ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆచారాలు, అలవాట్లు చాలా తేలిక, దానికి ఎక్కువ శ్రమ అవసరం లేదు.
దానికి లోతైన అనుభవం అవసరం లేదు, దానిలో ఎక్కువ సమర్పణ కానీ సమయాన్ని వెచ్చించడం కానీ అవసరం లేదు. ఏది ఎక్కువ సమయం అంటే భక్తికి, ప్రార్థనకు, విశ్వాసానికి సమర్పణ కావాలి, పట్టుదల కావాలి, సమయం ఇవ్వగలగాలి, జీవితాన్ని మార్చుకోగలగాలి. కనుక ఆత్మీయ జీవితంలో ఎదగడం ప్రాముఖ్యం. దీనికి హృదయం అవసరం. మిగతా అలవాట్లు, ఆచారాలకు భౌతికమైనవి, దాంతో హృదయంతో ఎక్కువ పని లేదు, అది ఇతరులకు కనబడడానికి. యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రార్థించినప్పుడు అనేకుల వలె విస్తరించి మాట్లాడకండి, గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించాలి. ఈ ప్రార్థన ఎవరు చూడాలి? పరలోకమందున్నటువంటి దేవుడు చూడాలి. నువ్వు దానం చేసినప్పుడు ఎవరు చూడాలి? నీ కుడి చేత్తో ఇచ్చింది నీ ఎడమ చేయికి తెలియకూడదు, పరలోకమందున్న నీ దేవుడు చూడాలి. నీవు ఉపవాసం ఉన్నప్పుడు నేను ఉపవాసం ఉన్నా, ఉపవాసం ఉన్నా అని అందరికీ చెప్పొద్దు, అది బాహ్యంగా అవసరం లేదు, పరలోకమందున్న దేవుడు చూడాలి. చూడండి, మనదంతా ఆత్మీయ జీవితము, విశ్వాస జీవితం. ఇది సెల్ఫ్ డబ్బా కొట్టుకునేది కాదు, ఇతరులకు చూపిస్తూ నేను నీతిమంతుని నీతిమంతుని అని కనబరిచేది కాదు. ఇది వ్యక్తిగతంగా హృదయం లోపల జరిగేది. ఈరోజు లోకమంతా కూడా గుర్తింపు కావాలి, గుర్తింపు కావాలి, మమ్మల్ని గుర్తించండి, మేము చేసేది చూడండి, మమ్మల్ని అభినందించండి, మాకు కావలసినటువంటి ఘనతనివ్వండి, మాకు కావలసిన గుర్తింపునివ్వండి అని లోకమంతా పరిగెత్తుతూ ప్రయాసపడుతున్న రోజుల్లో గలతీలకు రాయబడినటువంటి సందేశం మనతో కూడా మాట్లాడుతుంది. మనం భౌతికమైనటువంటివి కనబడేటువంటి వాటి కొరకు కాదు, కనబడని దేవుని ఎదుట మన హృదయాన్ని ఆత్మీయంగా ఉంచుకోవడానికి, రహస్యమందు చూస్తున్న దేవునికి అనుకూలంగా ఉండడానికి, ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవడానికి, క్రియలపై కాక ప్రభుపై ఆధారపడడానికి, విశ్వాసం మీద ఆధారపడడానికి ప్రభువే నడిపిస్తారు. ఆయన మాటలకు విధేయత కలిగి ఉండి ఆ మాటలకు అనుగుణంగా అనుదినం జీవించడానికి. కనుక ఏది అవసరమైందో దాన్ని పట్టుకొనే ముందుకు నడవాలి. తేలికైనటువంటి మార్గాలను ఎంచుకొనకూడదు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, there is no alternative to hard work. చదువుకునేటువంటి పిల్లలకు కష్టపడి విద్య నేర్చుకొనడమే దారి, దానికి వేరే ఆల్టర్నేటివ్ లేదు. విద్య నేర్చుకుంటే విద్య వస్తుంది, దానికి వేరే సులభమైన ఏ పద్ధతి ఎంచుకున్నా లాభం లేదు, నేర్చుకోవాలి. అందుకనే కోర్సులు, కళాశాలలు, సంవత్సరం అంతా నేర్పివ్వడం, ఎగ్జామ్ రాయడం, ఇదంతా కూడా అది మనసులోకి రావాలి, వారు నేర్చుకోవాలి, వారి హృదయంలో ఉండాలి అనే ఉద్దేశంతో.
కనుక ఈ దినాన విశ్వాసానికి, భక్తికి, దేవుని సన్నిధిలో రక్షణ జీవితానికి క్రియలు అనేవి ఆల్టర్నేట్ కాదు, దానికి అవి ప్రత్యామ్నాయం కావు. కనుక ప్రభు మీద ఆధారపడి, దేవుని ఆత్మపై ఆధారపడి ముందుకు సాగిపోవడమే విశ్వాస యాత్రకు పరిపూర్ణత అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక భౌతికంగా కనబడే క్రియలు కాక ఆత్మీయంగా హృదయాన్ని పరిశీలించే దేవుని ఎదుట మనల్ని మనం సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళే కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కృపగల ప్రభువా, కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దర్శించండి. మా ఆత్మీయ జీవితంలో మీరున్నారు, మమ్మల్ని నడిపించేవారు మీరు, బలపరచువారు మీరు, మా అవసరతలు అక్కర్లు తీరుస్తారని, ఆరోగ్య బలం మేలు దయచేస్తారని, దినదినం మీ సహాయం మీ కృప మాకు దయచేయమని, వాక్యంలో ఎదిగే కృప, వాక్యానుసారంగా జీవించే కృప మాలో కలగజేయమని, మీ సహాయం మీ నడిపింపును అందించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.